Hello అందరికీ, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం కొబ్బరి నువ్వుల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి దోశల్లో కానీ ఇడ్లీతో కానీ తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా దోశలు వేసుకొని కొబ్బరి నువ్వుల పచ్చడి వేసుకొని తింటే ఆహా, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. మా అమ్మ నేర్పించిన రెసిపీ ఫ్రెండ్స్, అందరికీ వచ్చే ఉంటుంది. ఇది నా స్టైల్. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక కప్పు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపటమన్నాక తీసి పక్కన పెట్టుకొని అందులో 2 పౌస్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 10 to 12 పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం మీ రుచికి సరిపోయినంత వేసుకోండి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మనం రోట్లో నూరుకున్నట్టే వస్తుంది పచ్చడి అయితే. రోలు ఉన్న వాళ్ళు రోట్లో కూడా నూరుకోవచ్చు. మనం మిక్సీ చేసుకున్న సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మిక్సీ జార్లో ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి అన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొబ్బరి వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టుకొని అది కూడా అందులోనే వేసుకొని అందులో కొంచెం పుదీనా యాడ్ చేసుకొని రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఒక మనం చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకొని ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ని కట్ చేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఆనియన్ వేసిన తర్వాత ఒక్కసారి తిప్పి వదిలేసేయాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో, ఇడ్లీకి, దోశకి, దేంట్లో అయినా తినొచ్చు. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చెప్పండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe చేయండి friends. Thank you for watching.